So ma'am, ఇప్పుడు బయట బ్లడ్ టెస్ట్ చేసిన వాళ్ళు హెమోగ్లోబిన్ ఉందని తెలుస్తుంది. అంటే they go out, వాళ్ళు వస్తారు మీ దగ్గర కన్సల్ట్ అయ్యి వేరే మళ్ళీ క్లినిక్కి వెళ్ళి సంథింగ్ నా దగ్గర హెమోగ్లోబిన్ ఉంది బట్ ఆ డాక్టర్ అలా చెప్పారు అనేసి అలాంటి కేసెస్ ఏమైనా మీకు జరిగాయా?
అంటే అందుకే మేము D3, B12 ఇవన్నీ ఇచ్చినా కూడా హెమోగ్లోబిన్ ఉన్నా కూడా తగ్గని వాళ్ళకి we rule out other factors like sleep cycle లేదా stress, History stress కూడా one of the major reasons particularly యంగ్స్టర్స్లో.
Okay. Patient history. Okay.
And diet. And ఇంకొకటి నేను చెప్పాను కదా, రీసెంట్గా బాడీ బిల్డర్ వచ్చారు. సో ఆయన అన్నాడు ప్రోటీన్, చాలామంది ఏంటంటే హెయిర్ అనగానే ప్రోటీన్ తీసుకుంటే చాలు.
Yes.
సో ఆయన అన్నాడు నేను డైలీ చాలా ప్రోటీన్ తీసుకుంటాను బాడీ బిల్డింగ్ కొరకు, బట్ స్టిల్ చాలా హెయిర్ ఫాల్ అవుతుంది డాక్టర్ అంటే, అండ్ I'm healthy, వాళ్ళంటే చాలా ఫిట్ ఉంటారు కదా, అంటే ఆ వే ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా. So everything balanced diet is more important than a protein diet.
Okay.
నేనేమంటాను always carbohydrate, fat, protein balance అనేది more important.
Okay ma'am. So ma'am, food అన్నారు కాబట్టి ఇప్పుడు మార్కెట్లో కూడా బయోటిన్ సప్లిమెంట్స్ అని వస్తున్నాయి. అవేమైనా యూస్ఫుల్ అవుతాయా? బీయింగ్ యాజ్ ఏ ఇన్ఫ్లుయెన్సర్ మీ దగ్గరికి ఇలాంటివి ఏమైనా అప్రోచ్ అయ్యాయా?
బయోటిన్ అనేది చాలా మార్కెట్ అయిన ప్రోడక్ట్ అంతే తప్ప biotin is only a part of supplement.
Okay.
అంటే ఫేమస్ అయింది బయోటిన్ అనేది, ఫేమస్ అయిపోయి అందరూ బయోటిన్ వేసుకుంటే చాలు అనుకుంటున్నారు, కానీ అందులో iron, calcium, magnesium, zinc, everything is important.
ఎస్. Yeah! So వాళ్ళేంటంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్స్ కూడా నేను హెయిర్ చూడండి బిఫోర్ నాది ఇలా, ఆఫ్టర్ ఇలా అయింది అని చెప్తారు.
అందుకని ఒక
So how it impacts in hair?
అంటే ఇక్కడ మల్టిపుల్ రీజన్స్ కదమ్మా. ఒక్కొక్కసారి సైకలాజికల్గా కూడా they might feel little better అలా ఉండొచ్చు.
Okay.
Only biotin deficiency ఉండొచ్చు. నేను అన్నాను కదా రికవరీ పీరియడ్, మనం ఏం చేయకపోయినా కూడా ఒక్కొక్కసారి ఫీవర్స్ తగ్గిన తర్వాత కూడా you will become better just with diet కూడా. సో బయోటిన్ డెఫినెట్లీ ఉంది, it's not like completely లేదు అని, కానీ బట్ అదొకటే కాదు, there are other things. చాలామంది Only biotin తీసుకుంటారు, which is not sufficient.
Okay.
ఇప్పుడు Iron deficiency ఉండి హెయిర్ ఫాల్ అయినాక నువ్వు బయోటిన్ తీసుకుంటే it will not help you out.
Okay. Root cause is important. Yeah! Food అన్నారు కదా ma'am, like junk food impacts in hair growth, hair fall.
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే జంక్ ఫుడ్ తీసుకున్నప్పుడు మనం అదర్ న్యూట్రియంట్స్ కొంచెం తక్కువగా తీసుకునే అవకాశం ఒకటి ఉంటుంది. అండ్ నేను అన్నాను కదా బ్యాలెన్స్ డైట్, అది షిఫ్ట్ అవుతుంది. మన ఇండియన్ డైట్ ఏదైతే ట్రెడిషనల్ డైట్ ఉందో ఆల్వేస్ బ్యాలెన్స్. మీరు నార్త్ ఇండియన్ తీసుకోండి, సౌత్ ఇండియన్ తీసుకోండి, ఒక carbohydrate like rice or roti ఉంటుంది, వెజిటబుల్స్ Dal ఉంటుంది, ఆర్ రాజ్మా ఉంటుంది, ప్రోటీన్ వచ్చేస్తుంది, కొంచెం గీ ఆర్ ఆయిల్ ఉంటుంది, So fat వచ్చేస్తుంది, and vegetables and fruit, minerals వచ్చేస్తాయి.
Yes. Yes.
సో ఇండియన్ ట్రెడిషనల్ డైట్లో అన్నీ ఉంటాయి.
Okay.
So మనం ఏం చేస్తాం, జంక్ ఫుడ్ తీసుకున్నప్పుడు క్యాలరీ చూస్తున్నారు ఇప్పుడు యంగ్ జనరేషన్.
Yes.
క్యాలరీ చూస్తున్నారు తప్ప అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వస్తున్నాయా లేదా చూడట్లేదు.
Yes.
So అది so
Planning a proper meal is important. Yeah!
అలా. So traditional diet is always preferred diet.
Okay. So junk food అనేది ఇంపాక్ట్ చేస్తుందా మ్యామ్ హెయిర్ ఫాల్ని?
అవును, అంటే అదే అందులో బ్యాలెన్స్డ్ డైట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో మేమేం చెప్తామంటే traditional food more important.
Food is హ్మ్.
So ఒక మీరు జంక్ ఫుడ్ ఎప్పుడైనా అకేషనల్గా తీసుకున్నా always see that you are taking 3 parts in a diet అలా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. So, most of the people ఏంటంటే జంక్ ఫుడ్ తీసుకుంటే ఒబెసిటీ వస్తుందని తెలుసు, కానీ because of junk food they lost their hair అనేది ఇప్పటివరకు తెలీదు.
అంతే కదా.
యాహ్!
ఇప్పుడు మనం ఏదైనా పిజ్జా, బర్గర్ అలా తీసుకున్నాం అనుకోండి, అందులో వెజిటబుల్ కంటెంట్ ఎంత ఉంటుంది?
హ్మ్. హ్మ్.
మొత్తం కార్బోహైడ్రేట్ లేకపోతే ఫ్యాట్ ఉంటుంది.
యెస్.
ప్రోటీన్ ఎక్కడుంది అందులో?
హుహు. హ్మ్.
సో అలా. సో ఏదైనా కూడా మనం తీసుకునేటప్పుడు ఇండియన్ ట్రెడిషనల్ మీల్ ఇది. సో అవి అకేషనల్గా ఫర్ ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ పర్పస్ తీసుకున్న ట్రెడిషనల్ మీల్ని ఎక్కువ డీవియేట్ అవ్వద్దు.
హ్మ్.
మీరు Even weight loss diet కూడా నేను అదే చెప్తాను.
okay. హ్మ్.
You shouldn't skip your daily regular diet.
హ్మ్.
Make it into small portions.
Okay.
Take it less number of times. 3 times బదులు 2 టైమ్స్ చేయండి.
హ్మ్.
మధ్యలో ఫ్రూట్ అండ్ సలాడ్ తీసుకోండి.
Okay.
But take your regular diet.
హుహు.
So
ma'am, certain ఏజ్‌లో హెయిర్ ఫాల్ అనేది జరిగిన తర్వాత రీగ్రోత్ చేయొచ్చా?
మనకి హెయిర్ ఫాల్లో కూడా హెయిర్ ఏదైతే రూట్ సైకిల్ ఉంటుందో that is equal to మన బేబీ గ్రోత్.
హ్మ్. హ్మ్. ఓకే.
సో హెయిర్కి కూడా ఒక 3 months cycle. మనం ఇప్పుడు న్యూ బేబీ బార్న్ అవ్వాలంటే 9 months, అలానే హెయిర్ గ్రో అవ్వాలంటే 3 months.
హ్మ్. okay. హ్మ్.
దానికి కూడా ఒక ఎంబ్రియో, రూట్, అడల్ట్ లాగా ఉంటుంది దానికి.
ఓకే.
సో అది దానికి కూడా ఒక లైఫ్ సైకిల్, అంటే ఒక సర్టెన్ ఏజ్ తర్వాత అట్రఫీ అయిపోతాయి దానిలో Stem cells, basal cells.
హుహు. హ్మ్. హుహుహు. Okay.
అందుకని మనం చూస్తుంటాం ఓల్డ్ ఏజ్ అయినాక రీగ్రోత్ అనేది అష్యూరెన్స్ ఇవ్వము.
హ్మ్. హుహు.
ఒకవేళ ఫిట్ ఉన్నాడు, అట్రఫీ కాకుండా ఉన్నారంటే బాగానే వస్తుంది.
హ్మ్. ఓకే.
బట్ అలా కాదు. అండ్ కొన్ని డిసీజెస్ వల్ల కూడా రూట్ స్కార్ అయిపోతుంది, ఇన్ఫెక్షన్స్ వల్ల గ్రోత్ అవ్వదు.
ఓకే. ఇంకా అక్కడ గ్రోత్ ఉండదు. సో, అలాంటి కేసులలో మీరు ట్రీట్మెంట్ ద్వారా హెయిర్ గ్రోత్ చేయొచ్చా మ్యామ్?
అంటే ట్రీట్మెంట్ రూట్ ఎప్పుడైనా కూడా హెయిర్ ఫాలికల్ రూట్ అనేది క్రియేట్ చేయదే ఓన్లీ దేవుడే. No one can create.
Okay.
Only మనం క్రియేట్ చేసేదంటే ట్రాన్స్ప్లాంట్ లాగా.
Okay. Okay.
మనం ఒక హెయిర్ రూట్లో మీకు 3 ఫాలికల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ఒక అంటే రూటు, దానికి ఒక బల్బు, బ్లడ్ వెసిల్, నర్వ్, అంటే దానికంటూ ఒక మొత్తం గ్రోత్.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
సో అదంతా ఒక కాంప్లెక్స్ సిస్టమ్ని క్రియేట్ చేయాలి అంటే it's a difficult task.
హుహు. okay.
మనం ఈవెన్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్లో ఏం చేస్తున్నాం, వేరే దగ్గర ఉన్న హెయిర్ రూట్ను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం.
ఓకే. హుహు. ఓకే. ఓకే.
సో ఏంటి, వరి నాట్లలాగా.
ఓకే.
వరి ఏం చేస్తాము, ఒక కుప్పగా ఉన్న చెట్లను తీసి విడివిడిగా దూరం వేస్తాం.
దూరం. ఆ!
సేమ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అంతే. ఒక కుప్పగా ఉన్న వాటిని ఒక రూట్లో 3 ఉంటే వాటిని విడివిడిగా చేసి process.
So, that is the process, actual process.
So అది మొత్తం క్రియేట్ చేయడం ఇప్పటివరకు అంత ఈజీ కాదు మనకి, ఎందుకంటే అదంతా ఒక ఎకో సిస్టమ్ లాగా.
హుహుహు. హుహు.
So only we are redistributing the hair follicles and ఉన్న హెయిర్ ఫాలికల్ని స్ట్రెంగ్తన్ చేస్తున్నాం.
okay.
ఇప్పుడు కొత్తగా ట్రీట్మెంట్స్ చేస్తాం, పిఆర్పి అని, జిఎఫ్సి అని, ఎక్సోసోమ్స్ అని.
హుహు. ఓకే.
ఇవన్నీ కూడా ఏంటి, గ్రోత్ ఫ్యాక్టర్స్ని ఇంజెక్ట్ చేయడం వల్ల స్కాల్ప్లో ఉన్న స్టెమ్ సెల్స్ని రిజువనేట్ చేస్తున్నాం.
హుహుహు.
అంటే ఒక మనిషి ఉన్నాడు, కొంచెం వాడికి ఎనర్జీ బూస్టర్స్ అవన్నీ ఇచ్చి ఇంకొంచెం యాక్టివ్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
కానీ లేని వాటిని క్రియేట్ చేయడం అక్కడ కాదు అట్లా. సో అలానే హెయిర్ని ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేస్తున్నాం, ఆ ఫాలికిల్లోనే కొత్త హెయిర్ రావడానికి చేస్తున్నాము.
ఓకే. హ్మ్. దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మ్యామ్?
అంటే అది కరెక్ట్ చేయాలి ఎక్కడైనా కూడా ఏసెప్టిక్గా ఇంజెక్షన్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఏసెప్టిక్గా అలా చేయగలగాలి.
హ్మ్. హుహు. ఓకే. So, choosing the హుహు.
కరెక్ట్ depth, కరెక్ట్ మెథడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంజెక్షన్స్ అనేది no one has the right to inject on other person body except doctors and nurses.
హ్మ్. Yeah! So, choosing a right dermatology is necessary in transplantation.
వాళ్ళకి necessary Definitely.
Okay.
ట్రాన్స్ప్లాంటేషన్కి కూడా ఓన్లీ డాక్టరే కాదు, మీ సరౌండింగ్స్ ఎలాంటి థియేటర్లో చేస్తున్నారు, అక్కడ ఏమేమి బ్యాకప్ ఉంది, అనస్థీషియా ఉంది, ఏదైనా చిన్న సైడ్ ఎఫెక్ట్ వస్తే అది సాల్వ్ చేసుకునే బ్యాకప్ ఉందా లేదా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
చాలాసార్లు చూస్తుంటాం చిన్న చిన్న సెటప్స్లో ట్రాన్స్ప్లాంట్ చేసేస్తున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో 80% ఆఫ్ కేసెస్ ప్రాబ్లం కానప్పుడు నో ప్రాబ్లం. బట్ ఎవరన్నా ఒక 10% కేసు రిస్క్ వచ్చింది అనుకోండి, బ్యాకప్ లేనప్పుడు మనం చాలాసార్లు బ్యాడ్ న్యూస్ వింటూ ఉంటాము, because they don't have backups.
ఓకే. హుహు. Okay.
So patient cost చూడకుండా, అంటే కాస్ట్తో పాటు ఈ facilities
Okay. Can you please share your story with our audience, ma'am?
ఏదమ్మా
Like bad story అన్నారు కదా!
అంటే కొన్ని క్లినిక్స్లో ఏమి అనస్థీషియా సెటప్ కానీ Oxygen కానీ ఏమీ లేకుండా నాన్ అంటే ప్లాస్టిక్ సర్జన్ కానీ డర్మటాలజిస్ట్ కాకుండా కొన్ని ప్లేస్లో అదర్ డిగ్రీస్ వాళ్ళు, లేకపోతే కొంత ప్లేస్లో ఓన్లీ టెక్నీషియన్స్, ఎందుకంటే అక్కడ సర్జరీ చేసేస్తున్నారు అనస్థీషియా పెట్టి.
So okay. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
సో ఒక పేషెంట్కి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చి 4-5 డేస్ తర్వాత మొత్తం రియాక్షన్ వచ్చి there was a death రీసెంట్గా ఢిల్లీలో.
ఓకే. అయ్యయ్యో! హుహుహు.
అండ్ ఇంకొక దగ్గర అనస్థీషియా కాంప్లికేషన్ వచ్చింది, బట్ సెటప్ లేదు, ఆక్సిజన్ సప్లై.
హ్మ్. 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 హ్మ్.
సో అట్లా కొన్నిసార్లు డెత్స్ వింటూ ఉంటాం. సో అందుకనే లైక్ పేషెంట్ ఆలోచించాల్సింది ఏంటంటే జస్ట్ కాస్ట్ ఒకటే కాదు, but safety, because it's a surgery.
హుహుహు.
మనం ఒక సర్జరీ చేసి అనస్థీషియా వస్తున్నప్పుడు It's important.
హుహు. అవును. So, తక్కువ కాస్ట్‌కి వచ్చేస్తుందని తొందరగా ఎళ్ళేసి.
తక్కువ కాస్ట్ వచ్చేసింది అని చెప్పేసి ఒక 10,000కు లైఫ్ రిస్క్ తీసుకోవద్దని నా సజెషన్.
హ్మ్. హ్మ్. Yes ma'am.
అలా.